హాయ్ అందరికీ నమస్తే, welcome to awesome creators. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటి అంటే, మనము సండే హాలిడేస్లో మనం ఏంటంటే ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మనకి ఎక్కడ లేని వస్తువులన్నీ కూడా మనకి చెత్త చెదారం వద్దన్నా కూడా ఇంట్లో తీస్తూ ఉంటే వస్తూనే ఉంటుందన్నమాట. దానికి కారణం ఏంటంటే మనకి ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా కూడా అవి టైంకి మనకి దొరకపోవడమే. <laughs> జనరల్ గా ఏంటి అంటే మనకి అన్ని వస్తువులు ఉంటాయి, కానీ టైంకి లేకపోతే ఏం చేస్తాం, వెంటనే అవి వెతుక్కోమన్నమాట. అది ఏ అటక పైన ఎక్కడో పడేసి ఉంటాం, అది వెతికే ఓపిక లేక ఏం చేస్తాం, వెంటనే ఆ వస్తువు మళ్ళీ బయట నుంచి మనం కొనేసుకుంటూ ఉంటాం. దీనికి ఒక ఉదాహరణ చెప్తానండి. ఈ మధ్య రీసెంట్ గా ఏం జరిగిందంటే, మా ఇంట్లో మురుకుల చిట్లు ఉంటాయి. అవి జన్ నేనైతే కరెక్ట్ గా కడిగి ఒక ర్యాక్ లో పెట్టుంటాను. అయితే ఈ మధ్య ఏం చేశానంటే అది కనిపించ కనిపించలేదన్నమాట. ఎక్కడ పోయిందా ఎక్కడ పోయిందా అని చెప్పేసి ఇల్లంతా వెతికాను, ఎక్కడ కూడా కనిపించలేదు. సరే ఎమర్జెన్సీగా ఎందుకో నాకు ఆ రోజు మురుకులు చేసుకుని తినాలి, జంతికలు చేసుకుని తినాలి అని అనిపించింది. అయితే ఇల్లంతా వెతికితే కనిపించకపోతే వెంటనే ఏం చేశానంటే షాప్కి వెళ్ళిపోయి ఒక టూ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ అనుకుంటా ఇట్లా ప్రెస్సింగ్ మురుకులు ఉంటుంది కదండి, కొత్త మోడల్, అది తెచ్చుకున్నాను. సరే అని మొన్న మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ర్యాక్ ఇలా ఓపెన్ చేయగానే ఎదురుగుండా మురుకులు మిషన్ కనిపించింది, మురుకులొత్తే మిషన్. ఇంకా ఏంటి వైష్ణవి ఇక్కడ మురుకులొత్తే మిషన్ మిషన్ ఇల్లంతా వెతుకుతున్నాను, వెతుకు వెతికాను ఎక్కడా కనిపించలేదు, ఇక్కడ ఉంది ఏంటి అంటే మా అమ్మాయి నువ్వే కదమ్మా పెట్టుంటావు నాకేం తెలుసు అని చెప్పాను. అది అలాగా ఎక్కడో పెడతాం, ఎక్కడో వెతుక్కుంటాం, <laughs> దాంతో మళ్ళీ డబ్బులు పెట్టి మళ్ళీ కొనిస్తూ ఉంటాం. ఇవి జనరల్ గా జరుగుతూ ఉంటాయి అనమాట మన ఇళ్లలో, అందరిలో అందరి ఇళ్లలోనూ. అయితే ఈ చెత్తంతా కూడా మనం పోగే ప్లస్ బట్టలైతే మనకి బట్టలైతే విపరీతంగా కొనేస్తామండి. అసలు ఉన్నా కూడా ఇంకా ఏదో తక్కువ, ఇంకా ఏదో తక్కువ అని చెప్పేసి వేసుకుని బట్టలన్నీ ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడక మనం వేసుకోక అటకల మీద పెట్టేస్తుంటాం కొన్ని కొన్ని. అలాగా ఇంటి నిండా చాలా మనం ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చెత్త పేరుస్తూ ఉంటాం, మళ్ళీ దాన్ని తీస్తూ ఉంటాం, మళ్ళీ కొత్తది ఇంట్లో బయట. అయితే ఈ రోజు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మా ఇంట్లో ఈ రోజు నేను ఒక భాండాగారం ఓపెన్ చేయబోతున్నాను. దాంట్లో చెత్త ఉందా, చెదారం ఉందా, ఇంపార్టెంట్ వస్తువులు ఉన్నాయా, ఏమున్నాయా, ఏమి లేవా అనేది చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసి పెడదాము అని చెప్పేసి అనుకున్నాను. అయితే ఫస్ట్ నేను ఇందాక మీకు చెప్పాను కదండి, దాంట్లో నుంచి ఇది కింద పెట్టేశాను. ఆల్రెడీ మా భాండాగారం నుంచి బయట పెట్టేశాను. దీంట్లో ఏంటంటే మెయిన్ బట్టలన్నీ ఉన్నాయన్నమాట, ఇలాగా వాడుకున్న బట్టలన్నీ ఉన్నాయి. అయితే ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి కొన్ని అటకల మీద ఆల్రెడీ పెట్టేసి ఉన్నాను. అయితే ఇంకా ఏమున్నాయో మా యొక్క భాండాగారంలో మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మరి చూసేద్దామా? ఈ ర్యాక్ అనేది ఏంటి అంటే బీరువా పెట్టుకోవడానికి మాకు ఇచ్చినటువంటి ఫెసిలిటీ అన్నమాట ఇది. దీంట్లో పెట్టుకుంటే మనకి బీరువాలు అవన్నీ బయట కనిపించకుండా ఉంటాయి. అయితే నేనేం చేశాను, మా ఇంట్లో యాక్చువల్గా బీరువా అయితే లేదు, ర్యాక్స్ లో ఈ దీంట్లో అంతా బట్టలు పెట్టేసేసుకున్నాను. ఇది ఖాళీగా ఉంటే దీన్ని కూడా భాండాగారం కింద ఉపయోగిస్తున్నాను. అయితే ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను. ఈ భాండాగారంలో ఏమున్నాయి అంటే ఒక డబ్బా ఉంది, ప్లాస్టిక్ డబ్బా. ఇది ఇప్పుడు నాకు ఉపయోగపడకపోవచ్చు, కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు అలాంటప్పుడు నాకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఈ డబ్బాలో పనికిరాని వస్తువులన్నీ కూడా దీంట్లో జమ చేసి పెట్టాను. మరి దీంట్లో ఏమున్నాయో చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే చాప. చాప మనం ఒకప్పుడు, ఇవాళ మనకి ఎవరైనా బంధువులు చుట్టాలు వస్తున్నారంటే బెంగ పెట్టేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఏ బెడ్రూమ్ ఇవ్వాలా, ఎక్కడ పడుకోబెట్టాలా వాళ్ళని అని చెప్పేసి. కానీ ఒకప్పుడు అలా కాదండి. ఆరు బయట చక్కగా ఇలా చేపలు వేసుకుని ఎంతమంది బంధువులు వచ్చినా ఎంతమంది చుట్టాలు వచ్చినా చక్కగా అలా పడుకొని పెట్టేసేసేవాళ్ళం అనమాట. ఏ మనకి హాయిగా చెట్ల కింద మా చిన్నప్పుడైతే ఆరు బయట పంచలో చక్కగా ఇలా చేపలేసేసుకొని పడుకునే వాళ్ళం. ఈ ఇప్పట్లో చేపలు చాలా తక్కువ యూజ్ చేస్తున్నారు. ఏదో పూజలకి ఎవరైనా వస్తే కూర్చోవడానికి దానికి యూజ్ చేస్తున్నారు. ఇదివరకు పడుకోవడానికి యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు కూడా పడుకోవడానికి ఏంటంటే ఎవరైనా గెస్ట్ వస్తుంటే వాళ్ళకి ఏ రూమ్ ఇద్దాము, ఏ బెడ్ ఇద్దాము అని చెప్పేసి మనం ఆలోచిస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు ఇల్లు పెద్దవి, మనుషుల హృదయాలు చిన్నవైపోయాయి.
సార్ సార్ ఏంటి సార్ అది?
నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి అంటే కార్పెట్. ఇది కూడా నేను పూజలకి పునస్కారాలకి ఉపయోగిస్తూ ఉంటాను. ఆల్రెడీ ఒక కార్పెట్ ఉండింది, అది పోయింది. అయితే ఈ మధ్య మేము షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ ఎల్లోరా గుహలు, అక్కడ నేను తీసుకున్నాను అనమాట ఈ కార్పెట్. ఇది కూడా యాక్చువల్ గా హాల్లో వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ప్రతిరోజు అదే చెప్తున్నాను కదండి, ఎక్కడ ఏది కనిపిస్తే అది కొనేసేసి ఆ వస్తువు మన ఇంట్లో ఉండాలి అని అనుకుంటాం. అనుకున్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ వాటిని సర్దేటప్పటికి అబ్బా ఎందుకులే అని చెప్పేసి అడ్డం కదా అని చెప్పేసి తీసి పక్కన పడేస్తూ ఉంటాం. కాబట్టి ఇది అప్పుడు కొన్న కార్పెట్ ఎల్లోరాలో కొన్నాను. ఎప్పుడైనా ఇంకా ఇలాగే పూజలు పునస్కారాలు జరుగుతున్నప్పుడు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కింద కూర్చోవడానికి వేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇంకా ఈ భాండాగారంలో ఏమున్నాయో చూద్దామా. ఇంకా ఇవన్నీ కూడా బట్టలే అండి. చెప్పాను కదా మనకి పనికిరాని బట్టలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి ఉన్నాయి. అవి ఎవరైనా లేని వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఇద్దామని చెప్పేసి అలా పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ పెట్టెలో ఏమున్నాయో చూపిద్దాం. ఇంకోటి ఏంటంటే అండి, గిన్నెలైతే విపరీతంగా ఎక్కడ చూడు బొచ్చలే, ఎక్కడ చూడు ఇల్లంతా బొచ్చలే. బొచ్చలని ఎందుకంటున్నారంటే వాటి మీద విరక్తి వచ్చేసిందండి, విరక్తి వచ్చేసింది. చక్కగా గిన్నెలు అనే మాట పోయి ఎక్కువైపోతే అలాగే మాటలు వచ్చేస్తాయండి. ఏం చేద్దాం మరి, తప్పదు. ఈ గిన్నెలు ఎక్కడ చూడు ఎన్ని ఇచ్చేసానో తెలుసా, అన్ని గిన్నెలు ఇచ్చేసాను. అయినా కూడా ఎక్కడో చోట వస్తూనే ఉంటాయి. కానీ అవసరానికి ఇవే ఎంత ఉపయోగపడతాయంటే అంత ఉపయోగపడతాయి. కానీ అవసరానికి ఉపయోగపడతాయని చెప్పి మనం ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పెట్టుకుంటున్నాం. కానీ కానీ అంటే ఏదో ఇప్పుడు ఇల్లు ఉంది, కానీ లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఎక్కడని పెట్టుకుంటారు, ఎంత అద్దెలని పోస్తారు, ఎంత ఖర్చు చేస్తారు చెప్పండి. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో చెత్త అని చెప్పేసి పాపం అలా పడేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఇదే వస్తువు మనం కొన్నాం అనుకోండి, ఒక కంచం కొన్నాం అనుకోండి, ఒక వంద రెండు వందలు మంచి కంచం కొనాలి అంటే, అదే అనబో కొనబోతే కొరివి అమ్మబోతే అడివి అంటారు చూడండి. అలాగా కొనాలంటే మనం వేలు పెట్టి కొనాలి. ఎవరికైనా ఇద్దాము అంటే ఫ్రీగా ఇస్తే తీసుకుంటారు, కానీ అమ్మా ఎందుకమ్మా ఇది ఎందుకు అంత కాస్ట్లీ, వంద రూపాయలు రెండు వందలు ఎందుకు అంత కాస్ట్లీ అని అంటారు. కానీ అవసరానికి మళ్ళీ మనకి అవే పెట్టుకుంటూ ఉంటాం అదనమాట. నెక్స్ట్ ఏంటంటే నాకు ఎక్కువ నేను ఆ కొనే వాటిల్లో బుక్స్ చాలా తీసుకుంటూ ఉంటాను. రామాయణ మహాభారతాలు, అలాగే గురు చరిత్ర, దేవుడి పుస్తకాలు, ఇలాగా పుస్తకాలు అయితే అండి పైన ఇప్పుడు నేను మొయ్యలేను, పైన అటక పైన ఉన్నాయి. ఎవరైనా మనిషి ఉన్నప్పుడు నేను హెల్ప్ తీసుకొని ఆ పైన ఉన్నటువంటి డబ్బాలన్నీ కూడా కిందకు దించి అవసరమైనవి ఏంటి అన్ని అవసరమైనవి, అదే చెప్తున్నాను కదా, అన్ని అవసరమైనవే. కానీ ఆ టైంకి నేను పైకి వెళ్ళి తీసుకోలేక మనం ఏం చేస్తుంటాం, బయటవన్నీ కొనేసుకుంటూ ఉంటాం. అట్లా అటక పైన కూడా చాలా ఉన్నాయండి, అవన్నీ ఎప్పుడో తీయాలి. ప్రస్తుతానికి అవసరమైన వాటికి బుక్స్ నేను ఎక్కువ జమ చేస్తూ ఉంటాను. ఆ అలాగే స్టీల్ సామాన్ ఆల్మోస్ట్ అన్ని స్టీల్ సామాన్లు నేను పడేసానండి. ఎందుకంటే మెయింటైన్ చేయలేక పైన వీళ్ళకి ఎవరికైనా ఇస్తే ఉపయోగించుకుంటారు కదా అని చెప్పేసి చాలా ఇచ్చేసాను అనమాట. చాలా స్టీల్ సామాన్లు, చాలా వస్తువులు. నెక్స్ట్ ఏం చేస్తానంటే ఇదేదో చూసారా, చిరిగిపోయి అవసాన దశలో ఉన్నటువంటి ఫైల్. దీంట్లో ఏమున్నాయో ఒకసారి వెతుకుదాము. అంటే ఎప్పటిదో అండి ఇది, చాలా ఏళ్ల క్రితం. దీంట్లో పాత ఫిలింలు, ఇప్పుడు ఫోటోలు ఎవరు తీస్తున్నారు, ఎవరు తీయట్లేదు. కానీ గుర్తుకి ఇవి తీసి చూసుకుంటే బాగుంటుంది. ఇవేంటో కూడా తెలియదు, అసలు ఏంటో కూడా అనిపించట్లేదు నాకు, చూడాలి. నెక్స్ట్ ఇంకా దీంట్లో ఏమున్నాయంటే ఏవో పనికిరాని కాగితాలు, ఓ పనికొచ్చే కాగితాలు కూడా ఉన్నాయండి. ఇంకా ఒక పర్సు, ఏంటో ఇవన్నీ ఎప్పుడు వాడతాను, వాడను. కానీ ఆల్మోస్ట్ అంతా కూడా కాగితాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు నాకు నా జీవితంలో నా మెమరీస్ దీంట్లో ఉన్నాయి. ఇవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను మా నాన్నగారికి లెటర్ రాసినటువంటి letters, చాలా మెమరీ అండి. ఇదైతే అసలు మర్చిపోలేని మెమరీస్ అన్నమాట. ఇవి పడేస్తే మనకి మన మెమరీస్ అన్ని కూడా పోయినట్టే లెక్క. ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నాకు కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు ఫస్ట్ టైం నేను ట్రైన్ ఎక్కడం. అయితే ఆ ట్రైన్ కూడా హైదరాబాద్కి weekly two times three times ఉందనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. అప్పట్లో మా ఇంట్లో ఫోన్ లేదు, ఎక్కడా ఫోన్ లేదు మాకు. అయితే ఒక షాప్లో మాత్రమే ఫోన్ ఉండేది. అది షాప్ వాడికి నేను ఇక్కడి నుంచి ఎక్కడ అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి నేను ఇక్కడ ఎప్పుడు కాంటాక్ట్ చేస్తాను, ఎప్పుడు మాట్లాడతాను అనేది నేను ముందుగా షాప్ వాడికి చెప్పాలి. అప్పుడు మా నాన్న షాప్ వాడిని పిలవాలి, మా నాన్న వచ్చి అక్కడ నిల్చోవాలి, అప్పుడు నేను ఆ టైంకి నేను ఫోన్ చేయాలి. ఆ చెప్పడానికి ఎలా ఇవ్వాలంటే ఈ letters, నానా పలానా రోజు మీరు అక్కడ ఉండండి, నేను చేస్తాను మాట్లాడతాను అని చెప్పేసేసి. అప్పుడు లెటర్సే కదండి. ఇప్పుడు మనకి ఫోన్స్ ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి, ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఫ్లైట్స్ ఉన్నాయి. ఒక వన్ అవర్ టూ అవర్స్లలో మనం అనుకున్న దగ్గరికి జర్నీ చేయగలుగుతాము. కానీ అప్పట్లో మనకి ఏ విషయం తెలియాలన్నా ఓన్లీ పోస్ట్ కార్డు ద్వారానే మనకి, లేదా ఇన్ ఎమర్జెన్సీ అనుకోండి, ఎమర్జెన్సీ ఎవరైనా పోయారు అని టెలిగ్రామ్స్, అంతే తప్ప మనకి ఇంతటి సౌకర్యాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే లేవండి. అప్పట్లో నేను రాసినటువంటి మా నాన్నకి లెటర్ ఇది. యాక్చువల్గా నేను మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా నాన్న ట్రంకు డబ్బా ఉండేదన్నమాట. ఆ డబ్బాలో మా నాన్న జాగ్రత్తగా దాచుకున్నటువంటి ఉత్తరాలు, అగా ఒక రెండు మూడు ఉత్తరాలు మాత్రం దొరికాయి. దాన్ని నేను జాగ్రత్తగా ఈ బ్యాగ్ లో దాచిపెట్టాను. అది ఇప్పుడు ఈ భాండాగారంలో బయటపడింది అనమాట. అయితే మా నాన్నకి అప్పుడు నేను ఏ విధంగా లెటర్ రాశాను అనేది ఒకసారి నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. అప్పుడు నేను మా నాన్నకి రాసిన లెటరు: పూజ్యులైన తల్లిదండ్రులకి వాణి నమస్కరించి వ్రాయినది. ఇక్కడ అంతా క్షేమం, అచ్చట మీరంతా క్షేమంగా ఉన్నారని తలుస్తాను. నేను ఆలస్యంగా వ్రాసినందుకు నన్ను క్షమించండి. ఇక్కడ post office ఎక్కడ ఉండేది నాకు తెలియదు, అందుకే ఆలస్యమైంది. నాకు ఆరోగ్యం బాగుంది. అంటే మా నాన్నకి నేను లెటర్ రాయడానికి కూడా ఎందుకు ఆలస్యమైంది అంటే, ఫస్ట్ టైం నేను హైదరాబాద్ ట్రైన్ ఎక్కడమే ఫస్ట్ టైం, అందులో హైదరాబాద్ వెళ్ళి ఆ post office ఎక్కడుందో తెలుసుకోవడం కొంచెం ఆలస్యం అయిపోయింది. చూడండి, నాన్నకి లెటర్ రాయడానికి ఎందుకు ఆలస్యమైందా అనే రీజన్ కూడా నేను అప్పుడు మెన్షన్ చేశానంటే, తల్లిదండ్రులు ఎంత తల్లిదండ్రులు అంటే ఎంత భయం, ఎంత భక్తి, ఆ ఆ నిజంగా భయం, భక్తి, ప్రేమ, అప్పుడు ఉన్నటువంటి ప్రేమలు కూడా ఇప్పుడు తల్లిదండ్రుల మీద చాలా తక్కువ అయ్యాయేమో అనిపిస్తుంది. దానికి కారణం మనం పిల్లల మీద పెంచుకున్న ప్రేమ ఎక్కువైపోవడం వల్ల. <laughs> కరెక్టేనా? హండ్రెడ్ పర్సెంట్ అండి. అలాగా నేను అంటే లెటర్ రాసి ఇంకా ఏం రాసాను వినిపిస్తాను చూడండి. నాకు ఆరోగ్యం బాగుంది, డాక్టర్కి చూపించుకున్నాను, మేము టీవీ కొన్నాం. <laughs> అంటే ఫస్ట్ పోర్టబుల్ డబ్బా టీవీలు ఉండేవి కదండి, ఫస్ట్ బీపీఎల్ టీవీ డబ్బా టీవీ కొన్నాం అనమాట ఫస్ట్ టైం. నా మ్యారేజ్ అప్పుడు కూడా మా ఇంట్లో టీవీ లేదు. మా నాన్న తర్వాత మా అందరికీ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత నలుగురు పిల్లలకి అప్పుడు బర్డన్స్ అన్ని తీరిన తర్వాత అప్పుడు ఆయన టీవీ తెచ్చుకోవడం అనేది అప్పుడు మొదలు పెట్టాడు అనమాట. ఇంట్లో వస్తువులు కొనాలి అనేసి రెస్పాన్సిబిలిటీస్ అన్ని అయిపోయిన తర్వాత అప్పుడు నేను కూడా ఒక చిన్న బీపీఎల్ టీవీ కొనుక్కున్నాను. అది మా నాన్నకి ఎలా చెప్పాలి, ఫోన్ లేదుగా. అప్పుడు నేను ఈ లెటర్ ద్వారా మా నాన్నకి నేను లెటర్ రాసి నేను టీవీ కొన్నానని చెప్పి చెప్తున్నాను అనమాట. టీవీ కొన్నాను నేను, ఇక నుండి ప్రతి సోమవారం లెటర్ రాస్తాను. నేను మా నాన్నకి ఆ మరి ఎప్పుడు ఇది నేను ఎప్పుడు రాస్తాను ఏంటి అనేది కూడా తెలియాలి కదా. అందుకని నేను మా నాన్నకి ఒక వీక్లీ ఏవి ఏ వారం రాస్తాను, ఆ సోమవారం రాస్తాను నాన్న అని చెప్పి మెన్షన్ చేశాను అనమాట. అంటే ముందుగా ఇవన్నీ పాపం ఆయనకి ఎదురు చూస్తూ ఉంటారు. నేను అంటే చూడండి, ఫోన్ ఉంటే మనం ఎంత యూజ్ చేసుకుంటాం, ఫోన్ లేకపోతే అసలు ఎంత కష్టం. అంటే ఒకరినొకరు మాట్లాడుకోవాలంటే, ఒకరి భావాలు ఒకరు తెలుసుకోవాలంటే, ఒకరి ప్రేమలు ఒకరు పొందాలి అంటే అప్పట్లో ఎంత కష్టం దూరభారం ఉన్నప్పుడు. అందుకే దూరభారం అంటే పిల్లలు ఇచ్చేవాళ్ళు కాదు, కాకపోతే నన్ను ఇచ్చారనుకో అది పెద్ద స్టోరీ, ఆ ఇప్పుడు చెప్పాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. కాబట్టి అప్పుడు నేను ఏం మెన్షన్ చేశానంటే ప్రతి సోమవారం నేను మీకు లెటర్ రాస్తాను, లెటర్ రాస్తే వన్ టూ డేస్ లో లెటర్ వెళ్ళిపోతుంది కాబట్టి నా క్షేమ సమాచారాలు ఆయనకు తెలుస్తాయి అని చెప్పేసి మెన్షన్ చేశాను అనమాట. సోమవారం నేను మీకు లెటర్ రాస్తాను, ప్రతి సోమవారం ఇక మీదట నేను మీకు లెటర్ రాస్తాను నాన్న అని చెప్పి. ఇక్కడ మురళి బాగున్నాడు, మురళి అంటే మా అబ్బాయి, ఫస్ట్ నాకు అబ్బాయి పుట్టాడు కాబట్టి మా మురళి బాగున్నాడు అని చెప్పేసి మనవడు కదా మెన్షన్ చేశాను. ఇచ్చట అచ్చట అందరినీ అడిగినట్లు చెప్పేది, అక్కని అన్నయ్యని లెటర్లు వ్రాయమని చెప్పేది. ఇక్కడ నాకంతా కూడా బాగుంది, ఇక్కడ నాకు సౌకర్యంగా ఇల్లు అంగళ్ళు అన్ని పక్కపక్కనే ఉన్నాయి, అత్తయ్య వాళ్ళు అందరూ ఇక్కడ బాగున్నారు, అమ్మని ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి అని చెప్పి చెప్పాను. ఇలాగా నాన్నకి నమస్కారాలు చెప్తూ ఇట్లు అని చెప్పేసి అడ్రస్ మెన్షన్ చేశాను అనమాట. అది నేను రాసినటువంటి లెటర్ మా నాన్నగారికి. చూసారా అండి, అప్పట్లో ఒక పిల్లని ఆడపిల్లని బయటకు పంపిస్తే తల్లిదండ్రులు ప్రాణం పెట్టుకొని ఎంత ఆలోచిస్తారంటే అమ్మాయి ఎలా ఉంది, అమ్మాయి తిన్నదా లేదా, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. కానీ అప్పట్లో ఫోన్లు అవైలబుల్, ఇప్పుడు అన్ని ఉండి కూడా ప్రేమలు లేవు. ఇప్పుడు అప్పుడు ప్రేమలు ఉన్నాయి కానీ ఇలాంటి ఆప్షన్స్ లేవు. కానీ ఇప్పుడు ప్రేమలు తగ్గిపోయాయి, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అది అప్పటికి ఇప్పటికి తేడా. ఆ నిజంగా అండి, ఇప్పుడు ఈ రోజు మనం మా అమ్మ నాన్న ఇద్దరు కాలం చేశారు.
ఆ మెమరీస్ అయితే ఎప్పటికీ ఇలాగా గుర్తుండిపోతూ ఉంటాయి. నిజంగా మా నాన్న ప్రతి ఐటము ఆ డబ్బాలో పెట్టుకొని ఉన్నారు. ఇంకొక విషయం, మా నాన్నకి రాని విద్య అంటూ ఏం లేదండి. మాకు ఆడపిల్లలందరికీ తల్లి పని నేర్పిస్తుంది, ఏ పనైనా సరే. కానీ మాకు మా తండ్రి నేర్పించారు. వంట దగ్గర నుంచి ఆ ప్రతిదీ కూడా, డిసిప్లైన్ దగ్గర నుంచి, వంట దగ్గర నుంచి, ముగ్గుల దగ్గర నుంచి ఫొటోస్ తీసేవారండి. మా నాన్న మా నాన్న తీసినటువంటి ఫోటో ఫ్రేమ్స్ చేయించుకున్నాను, అవి చూపిస్తాను మీకు ఇప్పుడు. మీరు నమ్ముతారా అండి, ఈ ఫోటో మా నాన్న వేసినటువంటి ఫొటోస్. ఇవి నేను ఫ్రేమ్ చేయించుకున్నానండి, గుర్తుగా ఉంటాయి అని చెప్పేసి.
తెలుసా అసలు నేను హిమాద్రి స్పెషల్ క్యాంప్ బాగా
ఈ ఫొటోస్ అన్ని కూడా మా నాన్న ఆర్ట్ గీసినటువంటి ఫొటోస్ అండి. చాలా చక్కగా మా నాన్న బొమ్మలు వేస్తారు.
Himadri special chemicals, speciality chemical
అలా వేసినటువంటి ఫొటోస్ అన్నిటినీ నేను ఫ్రేమ్ కట్టించుకొని ఇలాగ గుర్తుగా పెట్టుకున్నాను అనమాట.
అది ఇవాళ సంగతి. రేపటి రేపు మళ్ళీ రేపు కాదు.
ఆ మెమరీస్ ఎప్పటికీ అలా గుర్తుండిపోతాయి అన్నమాట. letters దొరకడం వల్ల ఏంటంటే నా పాత మెమరీస్ అన్నీ కూడా నాకు అలా మనసులో ఒక రకమైనటువంటి బాధ, ఒక రకమైనటువంటి సంతోషం. అంటే మమ్మల్ని మా నాన్న ఇంత బాగా పెంచి పెద్ద చేశారు, ఆయన రుణం మేము జన్మ జన్మలకి కూడా తీర్చుకోలేము. కాబట్టి ఈ letters అనేది నాకు ఒక మెమరబుల్. నిజంగా నేను అప్పుడు రాశాను కదా, మా నాన్న పడేయచ్చు కదండి, కానీ అంత భద్రంగా మా నాన్న దీన్ని దాచిపెట్టుకున్నారనమాట. అందుకే నేను కూడా ఇంకా ఈ letters ని చాలా భద్రంగా, చాలా జాగ్రత్తగా దాచుకుంటాను. మరి మీకు కూడా అలాంటి మెమరబుల్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, నాకు కామెంట్ చేయండి. నిజంగా ఇలాంటివి మనం ఎప్పటికీ మర్చిపోలేనిటువంటి ఒక థింగ్స్ అన్నమాట, వాళ్ళకి గుర్తుగా. ఓకేనా? ఈరోజు ఈ వీడియో చేసినందుకు నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. నేను ఇంకా మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీ అనిపించింది. Thanks అండి, thank you very much. ఇంకా దీంట్లో ఇంకా ఏమున్నాయో ఈ ఈ దీంట్లో పడి ఇంకా భాండాగారంలో ఏమున్నాయో నేను మర్చిపోయానండి. ఒకసారి ఇంకా చూద్దామా? మెయిన్ ఈ ఫోటోలు నేను ఇప్పుడు మీకు చూపించను, ఎందుకు అంటే దీని మీద నేను ఒక ఎపిసోడ్ చేయాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడే నేను ఈ ఫోటోలు ఏంటి అనేది మీకు చూపించేస్తే థ్రిల్ ఉంటది కదా, అందుకే నేను ఇప్పుడు ఈ ఫోటోలు ఇప్పుడే మీకు చూపించను. దీని మీద ఈ ఫోటోలు ఏంటి అనేది నేను ఇంకొక ఎపిసోడ్ చేసి ఆ ఎపిసోడ్ లో చాలా ముఖ్యమైనటువంటి ఫొటోస్ నా దగ్గర ఉండడం అనేది చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. ఈ ఫోటోలు ఏంటి అనేది కూడా నేను మీకు మరొక ఎపిసోడ్ లో మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇక నెక్స్ట్ చాలా ఉన్నాయి. ఈ భాండాగారం ప్రస్తుతానికి నాకు ఈ దీంట్లో ఉపయోగపడిన ఉపయోగపడినది మీ అందరికీ నేను షేర్ చేసుకున్నది నాకు దీంట్లో దొరికింది, హ్యాపీ. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ కూడా నేను తీసేసి సర్దుకుంటాను నెమ్మది నెమ్మదిగా. కానీ ఈ రోజు ఎపిసోడ్ లో నా మెమరబుల్ నేను మీకు షేర్ చేసేసాను. మరి చూసారు కదా ఈ video. Thank you very much. నా వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరిస్తున్నారు. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కూడా మీ తల్లిదండ్రులు జ్ఞాపకాలు ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి. Thank you అండి, thank you very much. నమస్తే.